అహింస పరమో ధర్మః, హింస చోడో హంస పకడో. శాకాహారమే మానవాహారం. Islam our sakahar. ఒకానొక సామాన్య వ్యక్తికి ఇస్లాం మరి శాకాహారం అన్న రెండు పదాలు రెండు విరుద్ధ శబ్దాలుగా కనిపిస్తాయి. అహింస లేకుండా ఏ మతం లేదా మోక్షం అన్నవి అస్తిత్వంలోకి వచ్చే ప్రసక్తే లేదు. జగత్తును సృష్టిస్తూ దానిని అస్తిత్వ రూపంలో సర్వదా నిలిపి ఉంచగలిగే ఏకైక మూల మంత్రం పేరు అహింస. అనేక వందల సంవత్సరాల క్రితం బయలుదేరిన ఇస్లాం మతం యొక్క స్వరూపం అహింసయే. అలా కాకపోతే ఇన్ని సంవత్సరాలు అది మనుగడలో ఉండే ప్రసక్తే లేదు. ఇస్లాం మతంలోకి క్షుణ్ణంగా తొంగి చూస్తే పైగంబర్ హజరత్ Muhammad ప్రవక్త గారి అహింసాయుతమైన జీవన విధానం మనకు దర్శనమిస్తుంది. ఇస్లాం అన్నది ఆధ్యాత్మికత మరి భద్రత యొక్క పునాది. శుష్క ఎడారి ప్రాంతాల్లో సైతం అది సభ్యత, సంస్కారం, ఇంగిత జ్ఞానం అన్న పూలు పూయించింది. పైగంబర్ Muhammad ప్రవక్త ద్వారా తీసుకొని రాబడిన ఈ మతంలో ఎందరో ఖలీఫాలు, ఇమాంలు, విద్వాన్లు, చిస్తీలు, సూఫీలు, ఇంకా ఎందరో ఆధ్యాత్మిక పరులు అహింస యొక్క సందేశాన్ని ఇచ్చి మానవీయతను పోషించారు. ఒకసారి ఒకానొక వ్యక్తి ఒక పక్షి గూటి నుండి ఆ పక్షి గుడ్లను తీస్తూ ఉంటే Muhammad ప్రవక్త గారు, ఆ గుడ్లను ఎక్కడ నుండి అయితే తీసావో అక్కడే ఉంచు, ఆ పక్షులకు నష్టాన్ని కలిగించే ముందు Allah భయపడు. సవారీకి ఉపయోగించే జంతువులు ఎప్పుడు సవారీకి సిద్ధంగా ఉంటాయో అప్పుడే వాటిని సవారీకి ఉపయోగించండి. వాటికి త్రాగడానికి నీళ్లు, తినడానికి ఆహారం ఏర్పాటు చేస్తూ ఉండాలి. ఆ జంతువులు మనకు Allah యొక్క వరదానం. Allah యొక్క వరదానం పట్ల మనం పూర్ణ కృతజ్ఞతలమై ఉండాలి. ఆయన వరదానాన్ని నాశనం చేసే హక్కు మనకు లేదు. అన్య జీవరాశులను మీ తమ్ముళ్ళుగా చూసుకుంటూ వ్యవహరించండి. ఒకవేళ మీ చిన్న తమ్ముడు బుద్ధిమంతుడు కాకుండా ఉండి ఏదైనా పని చేయడానికి అయోగ్యుడిగా ఉన్నంత మాత్రాన మీరు అతన్ని చంపేస్తారా, లేక అతనికి తగినంత రక్షణ ఏర్పాటు చేస్తారా అంటూ అన్య జీవరాశుల పట్ల కరుణ, దయ చూపించే విషయంలో అధిక ప్రాముఖ్యతను తెలిపే సందేశాన్ని ఇచ్చారు. మహమ్మద్ హఫీజ్ సయ్యద్ షేక్ మహమ్మద్ మదరసా 1162వ పేజీ నుంచి. ఒకవేళ ఎవరైనా ఏ చిన్న పిచ్చుకను చంపినా కూడా అతడు తన కర్మల అంతిమ తీర్పు దినాన దానికి లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఒక చిన్న పిచ్చుక మీద తన ప్రేమను, కరుణను చూపిస్తూ దానికి తగినంత సేవ చేసినట్లయితే తన కర్మల తీర్పు దినాన Allah అతనిపై అపారమైన కరుణను కురిపిస్తాడు. నువ్వు కనుక జంతువులకు కూడా మనుషులలాగే సహజ మరణం అన్నది వాటి జన్మ హక్కు అని తెలుసుకుంటే నువ్వెప్పటికీ వాటిని చంపి తినలేవు. మహమ్మద్ పైగంబరిస్ హయావేత్త కలామరి బలంకి.
1180 పుట 114 పేజీ నుంచి 147 వరకు. Muhammad pravakta గారి జీవన విధానాన్ని తరచి చూస్తే అతని జీవిత చరిత్ర మొత్తం పక్షి మరి జంతుజాలం పట్ల ప్రేమతో నిండి ఉంది అని తెలుస్తుంది. ఉదాహరణకు మహమ్మద్ పైగంబర్ జీవిత చరిత్ర అన్న ప్రఖ్యాత పుస్తక రచయిత మార్గోలియోద్ మహమ్మద్ మూక జీవుల పట్ల మరి నిమ్న వర్గ జీవరాశుల పట్ల అధిక కృప, కరుణ, ప్రేమ చూపేవారు. ఒంటెల పట్ల ఎవరైనా దుర్వ్యవహారం చేసినా, సవారీకి వినియోగించే జంతువుల పట్ల, బండ్లను లాగే జంతువుల పట్ల క్రూరతాపూర్వకంగా వ్యవహరించిన నిర్ద్వందంగా వారిని నిరోధించేవారు అని వ్రాశారు. విఏ హోల్మోస్ గోరే ఇస్లాం అన్నది ఒక చిన్న క్రిమి కీటకాలనే చంపడానికి ఆదేశాలను ఇవ్వనప్పుడు విశ్వంలో, ప్రపంచంలో ఉన్న ఏ జీవరాశినైనా చంపడానికి మరి కోసుకొని తినడానికి ఎలా హుకుమత్ జారీ చేస్తుంది అన్నది ఆలోచించాల్సిన విషయం. ఐనే అక్బరి అన్న హదీసు గ్రంథం దీనికి వివరణ ఇస్తుంది. సూఫీల యొక్క జీవన విధానం ప్రకారం సరళత మరి ఆధ్యాత్మిక జీవన విధానాన్ని జీవించాలనుకుంటే మాంసం తినడం అన్నది సరి అయినది కాదు. వేటితో అయితే సహజీవనం చెయ్యాలో వాటిని చంపుకు తినడం సహజమైన జీవన విధానం కాదు. ఇది మోక్షాన్ని అడ్డగిస్తుంది. షేక్ మొయినుద్దీన్ చిస్తీ, హజరత్ నిజాముద్దీన్ ఔలియా, బు అలీ ఖలందర్, షాహ్ ఇనాయత్, మీర్ దాద్, షాహ్ అబ్దుల్లాహ్ కరీం, నాగపూర్ ఖలందర్ బాబా వంటి అనేక మంది సూఫీ మహనీయులు, గురువులు మరి సంతులు జీవితాంతం మాంసాహారానికి దూరంగా ఉన్నారు. ఈ మహనీయులు తమ జీవిత కాలం తెలుసుకున్న సత్యం Allah పట్ల ప్రతి సమర్పణ కోసం అత్యంత ఆవశ్యకతమైనది ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలో బయలుదేరిన వారు మాంసాహారం త్యజించవలసిందే. ఏదైతే మీలో తామసికాన్ని పెంచుతుందో దాన్ని మీ భోజనంలో వినియోగించకూడదు. హజరత్ సిస్తి మొయినుద్దీన్ గరీబ్ నవాజ్ ఎవరైతే జీవుల మాంసాన్ని తింటారో వారు వారి శరీరం నుంచి అంతే మాంసాన్ని ప్రాయశ్చిత్తంగా కోల్పోవలసి ఉంటుంది. ఎవరైతే జంతువుల ఎముకలు విరుస్తారో వారు కూడా వారి శరీరంలోని ఎముకలను విరగ్గొట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే జంతువుల నుంచి ఒక రక్తపు బిందువును తీసుకున్నా వారు కూడా వారి శరీరం నుంచి అంతే రక్తాన్ని కోల్పోవలసి ఉంటుంది. ఎందుకంటే Allah యొక్క ఈ కర్మ సిద్ధాంత చట్టం అమరం మరి అజరామయం కూడా. హజరత్ సూఫీ సంత్ మీర్దాద్ రహమతుల్లాలై ఖనిజాలలో ప్రాణం ఉండదు, చైతన్యం మాత్రమే ఉంటుంది. వన ఉత్పత్తుల్లో ప్రాణం సుప్త స్థితిలో ఉంటుంది. జంతువులు మరి పక్షి జాతులలో ప్రాణం అన్నది పాక్షిక జాగృతావస్థలో ఉంటుంది. అయితే మానవ జాతి దగ్గరకు వచ్చేసరికి అది పూర్ణ జాగృతావస్థలో ఉంటుంది. కాబట్టి మాంసాహారం తినడం అన్నది పూర్తిగా నిషిద్ధపరచవలసిన అంశమే. హజరత్ సమద్ రహమతుల్లా అలై మహమ్మద్ గారి ద్వారా నియమించబడిన నాలుగవ ఖలీఫా, షియా మార్గ సృష్టికర్త, సూఫీ మార్గ పితామహుడు జగద్గురు హజరత్ ఇమాం అలీ రహమతుల్లా అలై గారు రచించిన సహజల్ బలగా అన్న గ్రంథంలో ఎవరైతే మాంసం అన్నది వారి భోజనంగా మరి ఆహారంగా తింటారో వారు తమ కడుపును జంతు కళేబరాలకు శ్మశానంగా మార్చుకుంటారు అన్నారు. హింసను తమ యొక్క స్వభావంగా మరి జీవిత లక్ష్యంగా చేసుకున్న మనుషులకు ఈరోజు మారాల్సిన సమయం వచ్చేసింది. మారనట్లయితే భూమి మీద మానవ జాతి నిష్క్రమించవలసిన రోజు ఏమంత దూరంలో ఉన్నట్లు కనబడదు. మన చుట్టుపక్కల ఏదైతే అంతరించిపోతుందో, ఏదైతే జరుగుతూ ఉందో అది హింస యొక్క తాండవ నృత్యం అని తెలుసుకోవాలి. అది మానవ జాతిని మింగేయడానికి సిద్ధమవుతోందని అర్థం. ఇదే గనక జరిగితే మతం, మోక్షం, సంస్కృతి అన్నీ కూడా స్వాహా అయిపోతాయి. అందువల్ల ప్రపంచంలోని ఏ మతం కానీ, ప్రపంచంలోని ఏ మూలన ఉన్న మనిషి కానీ తమని తాము రక్షించుకోవడానికి మరి ప్రపంచాన్ని రక్షించుకోవడానికి హింసను త్యాగం చేయవలసిందే, మాంసాహారం విడనాడాల్సిందే. హిందీ మూల గ్రంథం Islam our sakahar, Rachana Padmashri doctor Muzaffar Hussain, Telugu అనువాదం ముష్కిన్ వలి ఆయాత్. జయ హో శాకాహార జగత్, జయ జయ హో అహింసా జగత్. మాంసం వద్దు, శాకాహారమే ముద్దు. Be a vegetarian, be a master. Thanks for watching my dear friends. Please like, share, subscribe our YouTube channel. Thank you, thank you, thank you.